నువ్వు చేసే పని ఏంటంటే ఇప్పుడు కాదు, రేపొద్దునేగా.
చెప్పేది అమ్మాయి, రేపు చేసేది రేపే ఉంది.
ఉమ్, ఉమ్, చెప్పు.
పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళు, పాస్టర్ గారి దగ్గరికి పాస్టర్ అమ్మ గారి దగ్గరికి వెళ్ళి రేపు పొద్దున్న ఆదిత్య పుట్టినరోజు ఉందని చెప్పు.
ఉమ్, ఉమ్,
తర్వాత పిల్లల్ని పిల్లలకు కూడా చెప్పాలి, చిన్నపిల్లలకి రేపు పొద్దున్న స్కూల్ నుంచి వస్తుంతోటే ఆదిత్య పుట్టినరోజు ఉంది ఇంటికి రండి అని చెప్పాలి.
ఉమ్, ఉమ్,
ఆదిత్య గారితో ఆడుకునే అందరి పిల్లలకి చెప్పాలి. ఆ పని నువ్వు చూసుకో.
ఉమ్,
నేను చూసుకునే పనులు ఏంటంటే సెంటర్లోకి వెళ్తాను.
ఉమ్,
సెంటర్లోకి వెళ్ళి ఆదిత్య పేరు మీద కేకు చేయమని చెప్తాను.
ఉమ్,
రేపు మధ్యాహ్నం కరెక్ట్గా రెండు గంటలకల్లా వస్తాను మీ దగ్గరికి.
ఉమ్,
పలానా పేరు మీద కేక్ రెడీ చేయండి అని చెప్తాను. చెప్పి ఏమైనా అడ్వాన్స్ ఇవ్వమంటే అడ్వాన్స్ ఇచ్చి వస్తా వస్తా ఏం చేస్తానంటే సెంటర్లోను ఇప్పుడు పిల్లలు అయితేనే పెద్దోళ్ళు అయితేనే ఒక ఇరవై మంది ఉంటారా రేపు పొద్దున వచ్చేవాళ్ళు?
ఆ, ఉంటారు.
ఉంటారు. నిరుడు వచ్చారు కదా పిల్లలు పెద్దోళ్ళు అందరూ కలిపి.
ఇరవై పాతిక మంది ఉండొచ్చు.
సరే, పాతిక మంది ఒక ప ఒక పది డబ్బాలు ఉంటే సరిపోద్దేమో.
ఉమ్, ఆ, సరిపోద్ది.
చిన్నపిల్లలే కదా, ఓ ఎగదగ అని తినేరు.
ఆ,
ఒక పది డబ్బాలు సోనా మైసూర్ బియ్యం, అందులో తా అందులోకి మసాలాలు మొత్తం తీసుకుంటాను.
ఉమ్, ఆ.
క్యారెట్లు, ప పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్, మసాలా సరుకులు మొత్తం అన్నీ తీసుకుని డాల్డా ఒకటా ఎంతది
పచ్చిమిర్చి, టమాటా, మసాలా సరుకులు, డాల్డా ప్యాకెట్ ఒకటి. ఆ, పది రూపాయల ప్యాకెట్.
ఒకటి సరిపోద్దా?
ఆ,
డాల్డా అక్కడికే అలాగ అయిపోయిన తర్వాత
ఉమ్,
తర్వాత ఇటు ఇలాగ సెంటర్లోకి వచ్చి చికెన్ కొట్టుకాడికి వెళ్ళి రేపు పొద్దున్న మధ్యాహ్నం పన్నెండు గంటలకి
ఉమ్.
పన్నెండు గంటలకు వస్తానంట నేను పొలం నుంచి.
లేదు, ఒంటి గంటకైనా మనం మరి వండుతాం అవ్వాలిగా, ఎందుకంటే మళ్ళీ డాన్సులు కూడా వెళ్ళాలా ఇక్కడ అయిపోయాక వాళ్ళు.
అయితే రేపు పొద్దున్న పనిలోకి వెళ్తాను కదా, కాపులకి చెప్తాను రేపు పొద్దున్న పనిలోకి వెళ్తున్న తోట ఈరోజు మా పిల్లోడిది పుట్టినరోజు అండి, పన్నెండు గంటలకల్లా పంపండి, అవసరమైతే రేపు పొద్దున్న ఇంకో గంట ఆగలాగా ఉంటానని చెప్పి పన్నెండు గంటలకు వచ్చేస్తాను.
ఉమ్, ఉమ్, ఆ, అలాగే.
అయితే చికెన్ కొట్టుకాడ ఏమని చెప్తానంటే రేపు పొద్దున్న ఒంటి గంట కల్లా ఒక మూడు కేజీలు చికెన్ కావాలాక లైన్లో పెట్టని చెప్తాను.
ఉమ్,
అక్కడ చికెన్కి ఆర్డర్ ఇచ్చేసేసి ఇక్కడ ఆదిత్య గడి కేక్కి ఆర్డర్ ఇచ్చి మూడు కేజీలు ఏమో సోనా మసూరి బియ్యం, తర్వాత నువ్వు చెప్పిన ఇప్పుడు టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మొత్తం ఇవన్నీ చెప్పావు కదా,
ఉమ్, ఆ. పచ్చిమిర్చి, ఉమ్, అల్లం వెల్లుల్లిపాయలు.
అవన్నీ పట్టుకుని బుడగలు ఏమైనా కొనాలా?
ఉమ్, ఆ, తెచ్చుకోవాలా.
బుడగలు ఇంకా
ఉమ్, రెండు ప్యాకెట్లే సరిపోతాయి.
రెండు ప్యాకెట్లు బుడగలు,
ఉమ్,
చాక్లెట్ల ప్యాకెట్
ఉమ్. స్కూల్కి పట్టుకెళ్తాడంటాడు.
పట్టుకెళ్తావా ఆదిత్య? ఇట్రా వెళ్ళరా సార్,
స్కూల్కి పట్టుకెళ్తావా?
ఇట్రారా
ఇంట్రా పట్టుకెళ్తా కానీ ఇట్రా.
ఇట్రా.
ఇటు ఎవరికి రా, ఇటు రా. పట్టుకెళ్తావా స్కూల్లోకి? స్కూల్లోకి ప్యాకెట్ పట్టుకెళ్తావా? పంచుతావా? పంచుతావా? రెండు ప్యాకెట్లు తెస్తే ఓ ప్యాకెట్ ఎక్కడ, ఓ ప్యాకెట్ స్కూల్లో.
ఇంకా కోన్ వేసుకున్నాడు కానీ చేతికి వేసుకున్నాడు, చేతికి
ఏది మరి కథమ చేయకూడదు ఏమోనే.
సాయంత్రం వేసుకుంటాడంట.
ఏ సాయంత్రమే ఇంకో రెండు చాక్లెట్ల ప్యాకెట్లు రెండు తెస్తానా. ఒకటేమో రేపు పొద్దున్న పిల్లలకు పంచుతాక ఉంటుంది, ఒకటేమో పొద్దున్న స్కూల్లో కట్టుకెళ్ళిపో. మీ క్లాస్మేట్లు అందరికీ ఇద్దరు కానీ. అంతేనా? ఇంకేమైనా ఉన్నాయో తెచ్చి
ఇంకంతే
గుర్తు తెచ్చుకో.
ఇంకంతే, ఏం లేదు.
అది కూడా తీరా, అది కూడా తీరా.
వాళ్ళు చీకటికి వచ్చేసింది.
ఒరే తొయ్యరా ఆదిత్య రావరా.
అక్కడ స్టాండ్ అయ్యి, అక్కడ స్టాండ్ అయ్యి.
ఎన్ని లోపలికి వచ్చుకెళ్తా.
ఏసో గేట్ వేసావా? తీసుకోండి, ఒకటి ఒకటి తీసుకోండి జాగ్రత్తగా.
ఆగండి ఆదిత్య.
గత పుట్టినరోజుగా నేను చాక్లెట్ ప్యాకెట్ చేశాను.
నిలబెట్టు. లాంగ్.
అంతే.
వంటగదిలో పెట్టు, అక్కడ కాదు, అక్కడ కాదు, వంటగదిలో తలుపేసే ఫ్యాన్ సౌండ్ వచ్చేస్తుంది. నాగండి, కంగారు పడకండి, నేను చెప్తాను. సౌండ్ చేయకండి, అర్థమైందా? సౌండ్ చేయొద్దు. ఆదిత్య
ఊరుగా
ఇక చాక్లెట్లు ప్యాకెట్లు వచ్చేసి రెండు, ఒకటేమో రేపు సాయంత్రం పంచుతాకి, ఒకటేమో
స్కూల్ కట్టుకెళ్ళచ్చు.
స్కూల్ కట్టుకెళ్ళి, అర్థమైందా? ఇదిగో కొత్తిమీర తీసేయాలి.
క్యారెట్లు, పచ్చిమిరపకాయలు ఏమో ఒక అర కేజీ. రేపు పొద్దున కూరలు అయ్యాక మిగిలినవి మనం ఇంటికాడ రోజువారీ కూరలు వేసుకుంటాం. ఉల్లిపాయలు మూడు కేజీలు, సోనా మైసూరు బియ్యం వచ్చేసి మూడు కేజీలు, ఇస్తరాకులు కట్ట, గ్లాసులు కట్ట, మసాలా ప్యాకెట్లు, డాల్డా, ఒక అర కేజీ టమాటాలు. ఇవి కాకుండానే అక్కడ కేకు ఆదిత్య పేరు మీద కేక్ చేయమని చెప్పి అక్కడ అడ్వాన్స్ మూడు వందలు ఇచ్చి అందాక రేపొద్దున మళ్ళీ భారం అవుద్దని వత్త వత్త చాక్లెట్లు ప్యాకెట్లు తెచ్చేసా. అక్కడికి కేక్ ఆర్డర్ ఇవ్వక ముందు ఎక్కడికి వెళ్ళాను? చికెన్ కొట్టుకాడికి వెళ్ళాను. చికెన్ కొట్టుకాడికి వెళ్ళి రేపు మధ్యాహ్నం కరెక్ట్గా ఒంటి గంటకు వస్తానని చెప్పి మూడు కేజీలు చికెన్ ఆర్డర్ ఇచ్చాను. మూడు కేజీలు వచ్చేసి ఏడు వందల ఇరవై రూపాయలు ఫోన్పే చేసేసాను. డబ్బులు ఇచ్చే ముందు అన్నారు, లేకపోతే మాకు నువ్వు వస్తావు రావో తెలవు కాబట్టి ముందు డబ్బులు ఇచ్చే అన్నారు. సర్లేని ఏడు వందల ఇరవై రూపాయలు ఫోన్పే చేసేసాను. ఇంకా రేపు పొద్దున్న నేను పల్లె నుంచి వస్తుంతో అర్జెంట్గా వెళ్ళిపోయి అక్కడికి కేకు నూనె చికెన్ పట్టుకుని వచ్చేయాలి. ఆ రెండే మనకి బయటికి వెళ్ళే పనులు. ఆ రెండు తెచ్చేసుకున్నామంటే మనం ఈడు పుట్టినరోజు అయ్యేదాకా, అదే ఈడు ఫంక్షన్ అయ్యేదాకా ఇంకా బయటికి వెళ్ళే పని ఉండదు. వత్తంతో స్నానం చేసి అన్నం తిని అదబదలాడితే వెళ్ళి అదే అది పట్టుకుని వచ్చేసామంటే ఇంక మనం బయటికి వెళ్ళే పని ఉండదు. ఇక్కడ పనులు చక్కబెట్టుకోవచ్చు. నువ్వేం చేస్తావంటే ఇవన్నీ ఎక్కడికక్కడ దాచేసుకుని ఇదిగో కొత్తిమీర అంతా ఎవరిదన్నా ఫ్రిడ్జ్లో పెట్టు.
పెడతా.
బియ్యం బాగానే ఉన్నాయి సోనా మైసూరి. రేపు పొద్దున ఏం చేస్తావంటే రేపు చేస్తావు మరి ఇప్పుడు చేస్తావా? అది ఏది గిన్నెది?
ఏంటి?
అదేనా మనం ఇదివరకు సాంబార్ కాసుకుంటా గిన్నె ఒకటి కొన్నాం. అది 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 ఆ గిన్నె సత్యవతి, ఆ గిన్నె ఇప్పుడు కడిగేసుకో. కడిగేసుకుంటావా?
తోమేసి పెట్టానండి మొన్న.
మళ్ళీ తోముకోవాలమ్మాయి.
మళ్ళీ కడుక్కొనే వండుకోవచ్చు.